Hi, ఈరోజు మనము గోవా బీచ్ అరేబియన్ సముద్రం ఒడ్డులో ఉన్నాము. యాక్చువల్ ఇక్కడ ఉన్న వాతావరణానికి మనకు ఉన్నటువంటి జ్యోతిష శాస్త్రానికి ఉన్నటువంటి సంబంధాన్ని కనుక మనం గమనిస్తే అసలు ఇక్కడ ఎలాంటి కారకత్వాలు ఉన్నాయి, ఈ వాతావరణం అనేది దేనికి సంకేతం? ముఖ్యంగా చెప్పాలంటే మన యొక్క జ్యోతిష శాస్త్రంలో ఒకటి కర్కాటకం, రెండోది వృశ్చికం, మూడోది మీనం. ఏదైతే కర్కాటకం ఉందో ఆ కర్కాటకం అనేది మనకు తెలుసు, మంచి నీరు, నదీ నీరు అని చెప్పుకోవచ్చు. ఏదైతే వృశ్చికం ఉందో అది మురికి నీరుగా మనం చెప్పుకుంటాం. చివరిది మీనం, ఇదే సముద్రం, ఈ సముద్రపు నీరు మీనం. కాబట్టి ఇక్కడ ఈ water, ఈ వాతావరణం సహజంగా చూస్తే మనకు ఉన్నటువంటి గ్రహాల కారకత్వాల్లో కనుక గమనిస్తే ముఖ్యంగా చంద్ర కారకత్వాలు, చంద్రుడు అంటే మనకు జలాన్ని తెలియజేస్తాడు, అలాగే శుక్రుడు. అంతేకాకుండా ఇక్కడ అందమైనటువంటి వాతావరణం ఏదైతే ఉందో మనకు శుక్రుడి కారకత్వాల్లో తీసుకోవచ్చు. అలాగే సముద్రము బీచుకున్నటువంటి జ్యోతిష శాస్త్రాన్ని కనుక మనం గమనిస్తే దీని ద్వారా ప్రతి ఒక్కరు ఒక ఆనందాన్ని పొందుతారు, సంతోషాన్ని పొందుతారు. ఈ వాతావరణంలో గడపడానికి చాలా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి మధుర క్షణాల్లాగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇందులో ఇక్కడికి వచ్చినప్పుడు ఎన్నో రకాలైనటువంటి అంశాలు, ఏ విధమైనటువంటి బాధలైనా సరే మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది. నాకు చూస్తే ఈ వాతావరణాన్ని చూస్తుంటే చాలా ఎక్సైటింగ్ గా ఉంది. సముద్రపు అలలు, ఈ సముద్రపు ఒడ్డున ఉండడం అనేది చాలా చక్కటి ప్రశాంతత అనేది మనకి ఇక్కడ కనబడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించినటువంటి అంశాలను కనుక మనం చూస్తే శుక్రుడు మంచి వాతావరణాన్ని తెలియజేస్తాడు. అలాగే కంఫర్ట్, ఇక్కడ ఉండే వాళ్ళందరూ ప్రతిదీ కూడా కంఫర్ట్ గా ఉండడానికి, అంటే వారు అనుకున్నటువంటి ఎంజాయ్మెంట్, వారికి ఉన్నటువంటి విషెస్, వారికి ఉన్నటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చుకోవడం, అంటే బోటింగ్ చేయడం కావచ్చు, నీళ్ళల్లో స్విమ్మింగ్ చేయడం కావచ్చు, అందరితో ఇక్కడ ఒక రకమైనటువంటి హ్యాపీగా ఎంజాయ్ చేయడం అనేది మనం ఇక్కడ ముఖ్యంగా గమనించవచ్చు. కాబట్టి ఇక్కడ జ్యోతిష శాస్త్రానికి సూర్యుడు ముఖ్యంగా చెప్పాలంటే ఏదైతే ఇక్కడ సముద్రపు జలాలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా కెరటాల్లాగా ఎగిరిపడుతున్నప్పుడు వాటిలో ఉన్నటువంటి ఉత్తేజం, వాటిలో ఉన్నటువంటి ఆవేశం, వాటి యొక్క ఫ్లో ఏదైతే ఉంటుందో దాన్ని చూస్తే కనుక సూర్యుడి యొక్క ఉత్తేజం అనేది మనం గమనించవచ్చు. అలాగే వృశ్చికం కూడా ఒక జలతత్వ రాశి. ఇక్కడ కుజుడిని కూడా మనం తీసుకోవచ్చు. సముద్రం చాలా అగ్ని కెరటంలా ఎగిరిపడడం.
తర్వాత ఇలాంటి వాతావరణంలో ఎంతో మంది ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా తమ యొక్క అనుభూతుల్ని పంచుకుంటూ ఉంటారు. ఈరోజు నేను ఈ సముద్రం ఒడ్డుకు రావడం, అనుకోకుండా ఇది గుర్తుకు రావడం, దీనిని రికార్డ్ చేసుకోవాలనిపించడం నాకు చాలా సంతోషాన్ని, హ్యాపీని ఇస్తుంది. తర్వాత ఇంకా జ్యోతిష శాస్త్రానికి సముద్రానికి ఉన్నటువంటి సంబంధాల్ని మళ్ళీ మన యొక్క క్లాస్లో పూర్తిగా వివరించుకుందాం. చాలా చక్కటి అనుభూతి అనేది ఇక్కడ కలుగుతుంది. Thank you, bye.